సంగారెడ్డి జిల్లా జిన్నారంలోని గడ్డిపోతారం పారిశ్రామిక వాడలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. గత కొన్ని నెలలుగా హైదరాబాద్ నగరంలోని చిన్న చిన్న గోదాములు, కంపెనీలలో అగ్ని ప్రమాదంలో సంభవిస్తూ ఉండడంతో స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నారు. తాజాగా ఇలాంటి సంఘటనే మరొకటి జిన్నారం పరిధిలో చోటు చేసుకుంది. జిన్నారం పరిధిలోని గడ్డిపోతారంలోని పారిశ్రామిక వాడలో ఉన్న హెటరో పరిశ్రమలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈటీపీ సెక్షన్లో సాల్వెంట్ రికవరీ చేస్తుండగా సోమవారం మధ్యాహ్నం ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మంటలు పెద్ద ఎత్తున చెలరేగడంతో ఆ కంపెనీలో పనిచేస్తున్న సిబ్బంది వెంటనే అప్రమత్తమై బయటికి పరుగులు తీశారు.